తెలంగాణ లో పద్నాలుగు వేల అంగన్వాడీ ఉద్యోగాలు ఈ నెల ఎనిమిదిన నోటిఫికేషన్. అంగన్వాడీ ఉద్యోగాల భర్తీపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్లపై మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టుల భర్తీకి ప్రకటనలు ఇస్తామన్నారు. తెలంగాణలో అంగన్వాడీ కేంద్రాల్లో పద్నాలుగు వేలకు పైగా పోస్టుల భర్తీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. వీటిలో అంగన్వాడీ టీచర్ పోస్టులు ఆరు వేలకు పైగా, హెల్పర్ పోస్టులు ఏడు వేలకు పైగా ఉన్నాయి. ఈ పోస్టులకు భర్తీకి ఇప్పటికే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా తాజాగా కీలక ప్రకటన వచ్చింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహణపై శనివారం సచివాలయంలో మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. మహిళా సాధికారత కోసం కొత్త కార్యక్రమాలు, ఇతర రాష్ట్రాల మహిళా సంక్షేమ విధానాల అధ్యయనం కోసం ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగాల భర్తీపై ప్రకటన చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మార్చి ఎనిమిదిన హైదరాబాదులోని సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ నిర్వహిస్తామని మంత్రి సీతక్క చెప్పారు. పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామక ప్రకటనను అదే రోజు విడుదల చేస్తామని ప్రకటించారు. ఈ భారీ నోటిఫికేషన్కు సంబంధించి గత నెలలోనే మంత్రి సీతక్క సంతకం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉండడంతో నోటిఫికేషన్ జారీకి బ్రేకులు పడ్డాయి. కోడ్ ముగియగానే జిల్లాల వారీగా కలెక్టర్లు ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. తెలంగాణలో మొత్తం ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రంలో టీచర్తో పాటు హెల్పర్ ఉంటారు. అంగన్వాడీ కేంద్రాల్లో భారీగా ఖాళీలు ఏర్పడ్డాయి. గతంలో ఈ పోస్టులకు ఎంపికైన వారిలో పలువురు రాజీనామా చేయడం, కొందరు సూపర్వైజర్లుగా ప్రమోషన్ పొందడంతో అంగన్వాడీలో సిబ్బంది కొరత ఏర్పడింది.
దీంతో పాటు అరవై ఐదు ఏళ్ల వయసు నిండిన వారు రిటైర్డ్ అయ్యారు. రాష్ట్రంలో అరవై ఐదు ఏళ్ల వయసు దాటినా ఇంకా పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది ఉన్నారు. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలనే నిబంధన ఉండేది. అయితే కేంద్ర ప్రభుత్వ నూతన మార్గదర్శకాల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. అయితే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లలో ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి మన తెలంగాణలో ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అయితే వీటిలో టీచర్ల కోసం, హెల్పర్ల కోసం పోస్టులు ఎన్ని పోస్టులు అండి? పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులు ఉన్నాయి. అయితే మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి. పద్నాలుగు వేల పోస్టులు ఉన్నాయి. అయితే అంగన్వాడీ పోస్టులలో ఏందండి, ఆరు వేలేమో టీచర్ పోస్టులు, ఏడు వేలేమో హెల్పర్ పోస్టులు. దీనికి అర్హత అనేది ఇంటర్ చదివి ఉండాలి. ఇంతకు ముందేమో టెన్త్ పాస్ అయితే చాలు, కానీ ఇప్పుడు దాన్ని కొద్దిగా పెంచారు. ఇప్పుడు ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఈ టీచర్ పోస్టుకు అప్లై చేయవచ్చు. కావున మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి. ఎందుకు మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది కదా, ఆ రోజు సభ ఎక్కడండి? పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ నిర్వహించి ఆ పోస్టులను విడుదల చేయనున్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఏమి లేవు ఇప్పుడు. కాబట్టి ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మొన్నటిదాకా ఉన్నది కాబట్టి ఈ పోస్టులను ఆపారు. ఇప్పుడు మా ఎం ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఈ పోస్టులను విడుదల చేయనున్నారు. ఈ పోస్టులకు మీరు అప్లై చేయండి. ఆ టీచర్లు ఆరు వేల పోస్టులు, హెల్పర్లు ఏడు వేల పోస్టులు ఉన్నాయి. వీటికి అప్లై చేయండి. ఇప్పుడు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి ఈ పోస్టులను విడుదల కంపల్సరీ చేస్తారు. మీకు అర్హత ఉంటే మీరు అప్లై చేయండి.